कहाँ है गाड़ी में?
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
జై శ్రీరామ్
జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
రాజ్ की
సైకిల్ యాత్రతో హిందూ నగరం నుంచి అయోధ్యకు వెళ్ళి అయోధ్యకు అదేవిధంగా కాశీ కాశీ విశ్వనాథుని దర్శించుకొని
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की. बोलो छत्रपति शिवाजी महाराज की जय. छत्रपति शिवाजी महाराज की जय. भवानी జై భవానీ జై భవానీ జై భవానీ
జై శివాజీ వీర శివాజీ వీర శివాజీ వీర శివాజీ.
ఛత్రపతి శివాజీ.
महाराज की जय, छत्रपति शिवाजी महाराज की जय, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम,
రామ లక్ష్మణ జానకి
जय बोलो हनुमान की,
రామ లక్ష్మణ జానకి
जय बोलो हनुमान की,
రామ లక్ష్మణ జానకి
जय बोलो हनुमान की।
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఇందూరు నగరం నుండి నరేష్ గౌడ్ అదేవిధంగా రఘునాథ్ సిద్ధుల అయోధ్యకు సైకిల్ యాత్రతో వెళ్ళి అక్కడ అయోధ్య రాముడిని దర్శించుకొని అదేవిధంగా కాశీ విశ్వనాథుని దర్శించుకొని విజయవంతంగా పూర్తి చేసుకొని ఈరోజు ఇందూరుకు వచ్చిన సందర్భంగా ఇక్కడ రైల్వే స్టేషన్ వద్ద శివాజీ మహారాజ్ విగ్రహం వద్ద ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో వారికి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ఇందులో ఇందూరు యువత అందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా పాల్గొని అందరూ కూడా వచ్చి ఇక్కడికి వచ్చి వారికి స్వాగతం పలికారు. మరొకసారి వీళ్ళందరికీ మా హిందూ బంధువుల తరపున అదేవిధంగా స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇందూరు నగరం నుండి సైకిల్ పై అయోధ్యకు సందర్శించుకుంటామని చెప్పి వీరు ఏదైతే సంకల్పంతో ఇక్కడ నుండి మన నరేష్ గౌడ్ అదేవిధంగా రఘునాథ్ సిద్ధుల వెళ్ళారు. ఇక్కడ నుంచి ఎన్నో బాధ ఎన్నో ఇబ్బందులు పడ్డా అక్కడ చలిని తట్టుకొని ప్రతిదాన్ని తట్టుకొని పద్నాలుగు రోజులు ఇక్కడ నుంచి సైకిల్ యాత్రపై వెళ్ళి అక్కడ రామాయణాన్ని దర్శించుకొని అదేవిధంగా అక్కడ నుంచి కాశీకి వెళ్ళి కాశీ విశ్వనాథుని కూడా దర్శించుకొని ఈరోజు విజయవంతంగా ఆ యాత్ర పూర్తి చేసుకొని వారి సంకల్పాన్ని పూర్తి చేసుకొని ఆ రాముణ్ణి కాశీనా కాశీ విశ్వనాథుని కళ్ళారా దర్శించుకొని ఈరోజు ఇందూరుకు వచ్చిన సందర్భంగా ఈ ఇందూ ఇందూరులో ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్ వద్ద గల శివాజీ విగ్రహం వద్ద శివాజీ మహారాజ్కు దండ వేసి అదేవిధంగా వీరికి కూడా పూలమాలలతో శాల్వలతో సత్కరించి విశ్వ హిందూ పరిషత్ విశ్వ బజరంగ్ దళ ఆధ్వర్యంలో స్వాగతం పలికాము. ఈ స్వాగత ర్యాలీలో హిందూ బంధువులు అదేవిధంగా యూత్ సభ్యులు అందరూ కూడా ఇక్కడ వచ్చి పాల్గొని అందరూ వారికి స్వాగతం స్వాగతించారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. మేము ఈ నెల పదమూడవ తారీఖున ఇందూరు నుండి అయోధ్యకి సైకిల్ యాత్రపై వెళ్ళడం జరిగింది. పద్నాలుగు రోజుల పాటు మా యాత్ర కొనసాగింది. రాముడు పద్నాలుగు రోజులు వనవాసం ఎట్లా చేశాడో మేము కూడా అలాగే ఎంత కష్టమైనా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆ రాముడి ఆశీస్సులతో ఇందూరు ప్రజల ప్రేమాభిమానాలతో మా యాత్రని విజయవంతంగా పూర్తి చేసుకొని ఆ శ్రీరాముల వారిని దర్శించుకొని అలాగే కాశీ విశ్వనాథుని దర్శించుకొని రావడం జరిగింది. మేము చిన్న నేను శిశుమందిర్ స్కూల్ విద్యార్థిని. చిన్నప్పుడే మాకు పాఠ్యాంశాల్లో సదాచారంలో మహాభారతం, రామాయణం చేర్చారు. అప్పటి నుండి ఐదు వందల సంవత్సరాల నుండి మనకు గుడి కోసం ఎంతోమంది ఎన్నో మంది ప్రాణత్యాగాలు చేశారు. మనం మరి ఎందుకు వెళ్ళొద్దని, రాముడి గుడి కట్టారు కదా, మనం ఎందుకు వెళ్ళొద్దని సంకల్పంతో మేము బయలుదేరడం జరిగింది. ఆ శ్రీరాముడి కృపతో మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క హిందూ బంధువు ఇక్కడ నుండి అయోధ్య వరకు ప్రతి ఒక్కరు సహకరించి మాకు అన్ని వేళలా మాకు తోడుండి దీనికి సహకరించినందుకు అందరికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, భారత్ భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై.
సైకిల్పై మేము యాత్ర చేస్తామని సంకల్పం తీసుకొని యాత్రని మొదలుపెట్టాము. శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు ఎలాగైతే వనవాసం చేశాడో అదే సంకల్పంతో పద్నాలుగు రోజుల్లో మేము అయోధ్య చేరుకుంటామని ఒక సంకల్పం తీసుకొని మేము ఇక్కడ నుంచి యాత్రని మొదలు పెట్టడం జరిగింది. ఈ యాత్రలో నా కుటుంబ సభ్యులు ప్రోత్సాహంతో, ఇందూరు ప్రజల ఆశీర్వాదంతో యాత్రని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యాత్ర విజయవంతంగా చేసుకొని ఇందూరులోకి ఈరోజు అడుగు పెట్టడం సందర్భంగా హిందూ బంధువులు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నా సోదరులు, నా మిత్రులు అందరూ కలిసి ఇక్కడ నా ఘన స్వాగతం మాకు తెలపడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇట్లా రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.